హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మనకి నిన్న పెట్టాం కదండి మిగిలిపోయిన శారీస్ అని. వీటిలో కొన్ని చూపించలేని శారీస్ ఉన్నాయండి. సో ఒకసారి ఇవి చూసేయండి. ఆల్మోస్ట్ నేను పెట్టిన శారీస్ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయాయండి. ఒక చెక్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఈ శారీ చూడండి, మీకు చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇది ప్లెయిన్ కదండి శారీ, మీకు ఆల్ ఓవర్ శారీ అంతా మీకు చిన్న చిన్న వీవింగ్ ఉంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. ఇది వచ్చేసి ఫుల్ శారీ. ఈ శారీకి మీకు బ్లౌజ్ లేదండి, పళ్ళు మాత్రం ఉంది. ఇది కట్ శారీ కాదు, ఫుల్ శారీ. సో ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేయండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 199 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, బార్డర్తో ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ ప్రైస్లో ఎవరు ఇవ్వరండి, నేను జీరో మార్జిన్తో ఇచ్చేస్తున్నాను. సో నిన్న పెట్టినవి ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయాయండి. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ వన్. సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి. మనకి రేపు అనేది గివ్ అవే అనేది ఉంటుంది. సో రేపు లైవ్ పెడతానండి, గివ్ అవే ఇస్తాను. ఇది చూడండి బార్డర్ ఎంత లుకింగ్గా ఉందో. సో ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేయండి. ఇది వచ్చి పై బార్డర్ అండి. మీకు శారీ అయితే చాలా స్మూత్గా ఉంది, సిల్క్ విత్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఉందండి. కేరళ కట్, కేరళ ఫుల్ శారీ అండి ఇది. సో ఎవరికైతే వెంటనే వాట్సాప్ చేయండి. ఓన్లీ కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయండి, అందుకే జీరో మార్జిన్తో పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి వన్ మోర్ పీసు. ఇది ఫ్యాబ్రిక్ అయితే బెనారస్ సిల్క్లా ఉందండి. మీకు చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పట్టు. సో ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, మీకు రఫ్ అనేది ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఈ కేరళ శారీస్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒకే డిజైన్లో ఉంటాయండి, కానీ అన్నీ వేరు వేరు. ఇది చూడండి బార్డరు లైట్ లైట్ గోల్డ్ కలర్లో ఉంది, gold with cream colour. Fabric అయితే చాలా స్మూత్గా ఉంది, మీకు వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుందండి సమ్మర్లో కూడా. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. మీకు ఇది వచ్చేసి 2 కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. శారీ వచ్చేసి 6-7 మీటర్స్ వరకు ఉంటుందండి, 6 to 7 metres ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only 199 free ship, sorry 199 shipping extra అండి. ఇది చూడండి చెక్ శారీ. ఈ శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. 2 కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజు ప్లస్ పళ్ళు అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ బార్డర్తో ఉంది. ఒకసారి చూడండి బార్డర్ ఎంత లుకింగ్గా ఉందో. మీకు గోల్డ్ కలర్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి, సపరేట్గా స్టిచ్ చేయించే అవసరం లేదు. ఇది చూడండి వన్ మోర్ శారీ. మీకు ఇది బెనారస్ అండి, మీకు సిల్వర్ బుటీస్తో వచ్చింది, గోల్డ్ కాదు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం బెనారస్ ఫ్యాబ్రిక్ అండి. శారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. 2 కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్రెస్లోకి వెళ్ళిపోద్ది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199 ఫ్రీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చూడండి ఆల్ ఓవర్ సిల్వర్. నేనైతే జీరో మార్జిన్తో ఇస్తున్నానండి, ఓన్లీ నాకు పడిన ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మన మహన్య కలెక్షన్లో ఇంకా తక్కువ ప్రైస్కి పెట్టాలనే ఉద్దేశంతో ఇచ్చేస్తున్నానండి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే వాట్సాప్ చేయండి. మన కిందని డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి, ఎవరికైనా నచ్చితే జాయిన్ అవ్వండి. ఇది చూడండి, దీనికి ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకున్న బాగుంటుందండి. ఇంకా దీని లుక్ అనేది ఇంకా మారిపోతుంది. సో ఇలా ఎవరికైనా నచ్చితే వేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే.
మన గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ అన్నీ వస్తాయి. ఇది చూడండి వన్ మోర్, నేను ఇలాంటిదే పెట్టానండి ఆర్గంజా, బట్ అవన్నీ సేల్ అయిపోయాయి. ఇది వచ్చేసి ఆర్గంజా కాదండి, కాటన్ మిక్స్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఓన్లీ 199 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మీకు కేరళలోని డిజైనర్ వేర్లో వచ్చిందండి. మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా చిన్న చిన్న వీవింగ్తో వచ్చింది. ఇది నెట్ ఫ్యాబ్రిక్ కాదు, అలానే నార్మల్ కదండి, అంత ఎక్సలెంట్గా ఉంది. డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి అది. ఇది చూడండి one more green colour piece అండి. ఎక్సలెంట్గా ఉంది మీకు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూడండి మిక్స్లో వచ్చింది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వేర్ చేస్తే చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మీరు బయట ప్రైజెస్ కంపేర్ చేసుకునే మన ఛానల్లో తీసుకోండి. మన ఛానల్లో తక్కువ అనిపిస్తేనే తీసుకోండి. మీరు బయట ఇవి వచ్చేసి మీకు 300 400 ఉందండి ఓన్లీ కట్ శారీసే. ఇంక ఫుల్ శారీ అయితే చెప్పవసరం లేదండి, 500 అబోవ్ ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, ఎందుకంటే లేట్ చేసిన కొలది స్టాక్ అయిపోతుంది. ఇది చూడండి వన్ మోర్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పట్టు 2 కట్ శారీ అండి. ఒక్కో శారీకి మాత్రం బ్లౌజ్ అనేది రాలేదండి. ఇది చూడండి, ఇది యాక్చువల్లీ నిన్న పెట్టాను, నిన్న ఆల్మోస్ట్ సేల్ అయిపోయింది. ఇది వన్ మోర్ ఒకే ఒక పీస్ ఉందండి, అందుకే వీడియోలో పెట్టేశాను. ఇది చూడండి వన్ మోర్ పీస్. ఇవన్నీ ఒకేలా ఉంటాయండి, బట్ ఒకటి కాదు, అన్నీ వేరు వేరు. సో చూడండి వన్ మోర్ పీస్ ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ విత్ మీకు ఇంకా లైట్ గ్రే కలర్లో మిక్స్ అయ్యి ఉందండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇది ప్యూర్ వైట్ అండి, pure white with gold colour. Price వచ్చేసి ఓన్లీ 199 ప్లస్ షిప్పింగ్ అండి. నేను తీసుకున్న ప్రైస్కే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే తక్కువ పీసెస్ ఉన్నాయని క్లియరెన్స్ సేల్ చేసేస్తున్నానండి. నిన్న ఈ శారీస్ అనేది వీడియోలో పెట్టలేదు, సో ఇవి ఒకటే అవైలబుల్ ఉండిపోయండి, అందుకే పెట్టేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. ఇది చూడండి వన్ మోర్ పీసు. మీరు ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకోండి, షోరూంలో కానీ బయట కానీ చూసుకొనే తీసుకోండి. మొత్తం పింక్ కలర్ బార్డర్తో ఉంది. మన ఛానల్లో తక్కువ హోల్సేల్ కనిపిస్తేనే తీసుకోండి. ఇది చూడండి వన్ మోర్ శారీ. ఇదైతే చాలా చాలా స్మూత్గా ఉంది. మొత్తం లీఫ్ డిజైన్తో బుటీస్తో వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. కిందన డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుందండి. గ్రూప్ లింక్లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మనం సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తాం. ఇది చూడండి డోలా పటా శారీస్ అండి. ఇవి ఎక్సలెంట్గా ఉంది. మీకు 2 కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. శారీ అనేది 6 to 7 meters ఉంటుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబుల్ అండి ఇందులోని. చూడండి ఇది ఎక్సలెంట్గా ఉంది. ఈరోజు హోలీ ఆఫర్స్లోని 290 ప్లస్ షిప్పింగ్ అండి. అసలు ఇంత తక్కువలో ఈ శారీస్ అనేది ఎవ్వరు ఇవ్వరండి. మనం మాత్రం హోలీ స్పెషల్ ఆఫర్లో పెట్టేశాను. ఓన్లీ 290 రూపీస్ అండి. చూడండి హ్యాండ్స్కి వస్తుంది. 290 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేసేయండి, ఎందుకంటే చాలా చాలా తక్కువ స్టాక్ ఉంది. అవన్నీ క్లియర్ చేసేద్దామని ఈరోజు సేల్లో పెట్టేశానండి. డోలా పటాస్ అండి. మీరు వేరే ఎక్కడ చూడండి, ఇది కంపేర్ చేయండి. 350 400 ఉన్నది కట్ శారీస్. ఫుల్ శారీ అయితే 600 700 ఉంటుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ ఇలా హ్యాండ్స్కి వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందండి.
డోలా సిల్క్లో వస్తుంది ఇది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది లైట్ కాఫీ కలర్ టైప్లో ఉందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ అంటే ఓన్లీ 290 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. సో ఎవరికి కావాలి వెంటనే వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ టైప్లో ఉంది. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. మీకు బ్లౌజు పళ్ళు రెండు అవైలబుల్ ఉంటాయి. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. సో ఎవరికి కావాలి వెంటనే వాట్సాప్ చేసేయండి. చాలామంది చేస్తున్నారు కానీ అప్పటికే స్టాక్ అయిపోతుందండి. అందరికీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. సో ఎవరు ముందు చూస్తే వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి పళ్ళు పట్టు. మీకు ఇది one more blue colour sari అండి. ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఓన్లీ 290 రూపీస్ అండి. మీరు కంపేర్ చేసి ప్రైస్ కంపేర్ చేసి అప్పుడే తీసుకోండి. ఇవి యాక్చువల్లీ మన ఛానల్లో పెట్టినవి అండి. 360, 330 కూడా పెట్టినవి ఉన్నాయి ఇందులోని. కాకపోతే ఒకే శారీలో ఎక్కువ పీసెస్ రావడం వల్ల ఇలా ప్రైస్ తగ్గించి నాకు పడిన ప్రైస్కి ఇచ్చేయాల్సి వస్తుందండి. నేను జీరో మార్జిన్తో సేల్ చేస్తున్నాను. ఇవైతే నాకు ఇంకా లాసేనండి. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. సో అయినా సరే మన మహన్య కలెక్షన్లోని నిన్నటి వీడియో చాలా సపోర్ట్ చేసినందుకు ఈరోజు హోలీ స్పెషల్ ఆఫర్లో ఇవి ఇచ్చేస్తున్నానండి. ఇది చూడండి, వన్ మోర్. ఇది ఈ కలర్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇది గ్రే కలర్ కాదు, అలానే బ్లూ కలర్ కాదు, అంత బాగుంది. మీకు ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ వస్తుందండి. వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. గ్రూప్స్ ఉన్నాయండి కిందనే, గ్రూప్ జాయిన్ అవ్వండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఓన్లీ 290 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ మాత్రం ఫ్రీ అనేది ఇవ్వలేనండి, ఎందుకంటే నేను అమ్మిందే లాస్లోనండి. సో ఇంకా షిప్పింగ్ అంటే అసలు అవ్వదండి. ఈ శారీ చూడండి, మీకు కింద మొత్తం సీక్వెన్స్ వచ్చింది. మీకు ఇవి కంపేర్ చేసుకోండి, 600 పైన ఉంటుంది. మీకు ఎంత కట్ శారీ అయినా సరే 450 సేల్ చేస్తున్నారండి. ఓన్లీ మన ఛానల్లో మాత్రమే మీకు 290 ప్లస్ షిప్పింగ్ అండి. అది కూడా ఈరోజు హోలీ స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నానండి. నిన్న కూడా వీడియో చాలా సపోర్ట్ చేశారు, thank you so much అండి. ఆల్మోస్ట్ అవన్నీ కూడా శారీస్ అన్నీ సోల్డ్ అయిపోయాయండి. చూడండి, వన్ మోర్ పర్పిల్ కలర్, అందరి ఫేవరెట్ అండి ఇది. మొత్తం కలంకారీ డిజైన్తో వచ్చింది. ఒకసారి చూడండి, వచ్చేసి నిన్న బుక్ చేసినాయి అండి పార్సల్స్ అన్నీని. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి నిన్న పెట్టిన శారీస్ అన్నీని.